న్యాయ కళాశాల 1995లో ఒంగోలులో స్థాపించబడింది. అప్పుడు ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల అంజయ్య రోడ్లోని ఏకేవి కళాశాలలో ఒక ఫ్లోర్లో మాత్రమే ఉండింది. పంతొమ్మిది వందల అదే 2023లో ఈ కళాశాల ప్రాంగణాన్ని విడిగా 5 ఫ్లోర్స్ తోటి, అది ఏది ఊరు, విశాలమైన ప్రాంగణంతో ప్రారంభించబడింది. ఈ తర్వాత అక్కడ ప్రారంభించిన తర్వాత డిగ్రీ 3 ఇయర్స్ కోర్సు రెండు సెక్షన్ నుంచి 4 సెక్షన్లుగా చేయబడింది. 4 సెక్షన్లో 240 సీట్లు 3 ఇయర్స్ కోర్సు ఉంటాయి. 240 సీట్లు కాకుండా ఈబీసీ ఒక 10% ఎక్స్ట్రా సీట్స్ ఉంటాయి. అంటే టోటల్గా వచ్చి 230, 260 to 3 దాకా సీట్స్ ఉంటాయి మొత్తం టోటల్గా. దానిలో మేనేజ్మెంట్ కోటా 20% ఉంటాయి. 20% అంటే అరౌండ్ 240కి 48 సీట్స్ మేనేజ్మెంట్ కోటా ఉంటాయి. కన్వీనర్ కోటా వచ్చి 192 సీట్స్ ఉంటాయి. EBC economically backward seats 10% ఉంటాయి. వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్స్ అవి తెచ్చినందువల్ల తెస్తే మాత్రమే వాళ్ళకి సీట్లు ఇవ్వబడతాయి. సర్టిఫికేట్ అడ్మిషన్ తోటి వాళ్ళ సర్టిఫికేట్స్ వాళ్ళ అన్నీ కన్ఫర్మ్ చేస్తేనే వాటికి సీట్ అలాట్ చేయబడుతుంది. ఈ ఇక్కడ మామూలుగా కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి సీట్లు కంప్లీట్ కానప్పుడు అది మేనేజ్మెంట్ కోటాకి స్పిల్ ఓవర్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా ఎవ్రీ ఇయర్ కూడా ఒక 7 to 8 seats, 10 seats దాకా ఫిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి కంప్లీట్ అయితే కంప్లీట్ అయిపోవచ్చు కూడా. మన కాలేజీ ఏంటంటే మొట్టమొదటి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా నోటిఫికేషను అదే వెబ్సైట్ ఓపెన్ కాగానే ఫస్ట్ 5 మినిట్స్లో మన ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీ సీట్స్ కంప్లీట్ అవుతున్నాయి. 192 192 యూనివర్సిటీ క్యాంపస్ కన్నా కూడా ముందు మన ఇందిరా ప్రియదర్శిని కాలేజీ ఉన్న గుడ్ will వల్ల కంప్లీట్గా 5 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. అది మన ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ మన మేనేజ్మెంట్ కానీ ఉన్న గొప్పతనం అన్నమాట అది. ఎందుకంటే ఎటు అన్ని చోట్ల, మిగతా చోట్ల క్లాసులు కొన్ని చోట్ల జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ఇక్కడ రెగ్యులర్గా క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఎక్కువ మంది అట్రాక్ట్ అయ్యి ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలోనే చేయాలి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతున్నారు. అదేవిధంగా 5 ఇయర్స్ కోర్స్ ఉంది. 5 ఇయర్స్ కోర్సులో ఒక రెండు సెక్షన్లు ఉన్నాయి. ఒక్కొక్క సెక్షన్కి 60 60 సీట్స్ ఉంటాయి. ఈబీసీ వచ్చి 10% ఉంటాయి. అంటే టోటల్ 132 సీట్స్ ఉంటాయి. దీనిలో కూడా 120కి 24 సీట్స్ మేనేజ్మెంట్ కోటా ఉంటాయి. మిగతా సీట్స్ 96 ఎంతో కన్వీనర్ కోటా ఉంటాయి. ఈబీసీ కూడా ఇక్కడ కూడా 10% ఉంటాయి. అది వాళ్ళ సర్టిఫికేట్స్ కనుక తెచ్చుకుంటే వాళ్ళ సీట్లు వాళ్ళకే ఇవ్వబడతాయి. అది ఈ సీట్స్ ఈ పర్టికులర్గా 5 ఇయర్స్ కోర్సు వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, పిల్లలకి వాళ్ళు 5 ఇయర్స్ లా కోర్సులో ఉన్నందువల్ల వాళ్ళకి నాలెడ్జ్ కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా 5 ఇయర్స్ కోర్సు జాయిన్ అయినందువల్ల వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఎర్లీ ఏజ్లో వాళ్ళు బయటికి రాతారు. వాళ్ళకి మా కళాశాలలో పర్టికులర్గా ఏం చేస్తున్నామంటే, వాళ్ళలో మెరిట్ స్టూడెంట్స్, రెగ్యులర్గా వచ్చే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటున్నారు. వాళ్ళకి ఒక టెస్ట్ లాగా కండక్ట్ చేసి వాళ్ళల్లో మెరిట్ స్టూడెంట్స్కి జూనియర్ సివిల్ జడ్జెస్, జూనియర్ జడ్జెస్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఫ్రీగా కళాశాలలో ఇస్తున్నాం. అది మధ్యాహ్నం నుంచి 3 టు 5 క్లాసులు నటరాజ్ కుమార్ గారు కానీ సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ తీసుకుంటున్నారు. అది 100% ఫ్రీగా మేము మా కాలేజ్ తరఫున ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ కానీ, తర్వాత అన్నీ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కానీ మేనేజ్మెంట్ మాత్రమే బాధ్యత తీసుకొని వాళ్ళని ఫుల్ఫిల్ చేస్తున్నారు. అట్ the same time ఇంకొకటి ఏంటంటే, ఒక 4 ఇయర్స్ కోర్సు ఇప్పుడు డిగ్రీలో ఇంతకు ముందు కన్నా 3 ఇయర్స్ కోర్సు ఉండేది. ఇప్పుడు 4 ఇయర్స్ చేసినందువల్ల వాళ్ళకి ఇది 5 ఇయర్సే కాబట్టి at the same time BA, BL, LLB course కాబట్టి ఒక్క వన్ ఇయరు ఎక్కడ లా కాలేజీలో స్పెండ్ చేస్తే బిఏ, ఎల్ఎల్బి రెండు వస్తున్నాయి కాబట్టి ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. వాళ్ళు ప్రొఫెషనల్గా లా కాలేజ్ లాలో సెటిల్ కావాలనుకుంటే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రెండో విధంగా కోర్స్ వల్ల ఈ డిగ్రీ చేరే కన్నా కూడా డైరెక్ట్గా లా కోర్సులో 5 ఇయర్స్ కోర్సులో చేరినందువల్ల వాళ్ళకి డిగ్రీ సైమల్టేనియస్గా ఎల్ఎల్బి కూడా ఇస్తున్నందువల్ల వాళ్ళు రెండు విధాల రెండు ప్రొఫెషన్స్ని కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒక లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఏదైనా జాబ్ వస్తే బిఏని కానీ బీఎస్సీ కానీ ఏదైనా కానీ వాళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇది మెయిన్గా పబ్లిక్లోకి తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే చాలా బెనిఫిట్ పొందుతారు. అదేవిధంగా ఇంకొక మా కోర్సు ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్. ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో కానీ ఎక్కువ కాలేజీల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదు. మన ఇన్స్టిట్యూషన్లో రెండు కోర్సులు పెట్టాం. ఒక్కొక్క దానిలో 20 సీట్స్ ఉంటాయి. అవి ఏంటంటే constitutional law, corporate laws. Corporate లాస్లో కూడా 20కి మేనేజ్మెంట్ కోటాలో 20% ఉంటాయి. దానిలో కూడా ఇంకొక ఈబీసీ కోటాలో ఒక సీటుగా దాకా వస్తుంది. అది మొత్తము 44 సీట్స్, 45 సీట్స్ ఉంటాయి. ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాంచ్లో సీట్స్ తగ్గొచ్చు. మొత్తం 46 సీట్స్ దాకా ఉంటాయి. దాన్ని కాన్స్టిట్యూషన్ లాస్, కార్పొరేట్ లాస్ ఏంటంటే ఇప్పుడు ముందు ముందు కార్పొరేట్ కంపెనీస్ అన్నీ కూడా వీళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాయి. లీగల్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా అడ్వైజ్ కానీ తీసుకుంటం వల్ల జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందులాగా లాయర్స్కి ఏది ఫెసిలిటీస్ ఏమీ లేవు, జాబ్ ఫెసిలిటీస్ లేవు అని అనుకోవటం కన్నా కూడా ఇప్పుడు పర్టికులర్గా కార్పొరేట్ లాస్ వచ్చినప్పుడు వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నందువల్ల వాళ్ళకి మంచి పొజిషన్ రావడానికి అవకాశం ఉంది. అన్ని కంపెనీలు కూడా ఒక్కొక్క లాయర్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే ఇంకా బెటర్ అన్నట్టు కార్పొరేట్ లా చేసిన వాళ్ళని తీసుకుంటున్నారు. అదేవిధంగా నంబర్ ఆఫ్ కాలేజెస్ వస్తున్నాయి కాబట్టి ఫ్యాకల్టీ మెంబర్స్గా కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఎల్ఎల్ఎం చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. దానివల్ల మిగతా కాలేజీలు కొత్తగా న్యూ కాలేజీలకు వచ్చినప్పుడు ఫ్యాకల్టీ మెంబర్స్ కావాలి కాబట్టి కంపల్సరిగా వాళ్ళకి ఆ విధంగా టీచింగ్ సైడ్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది, కార్పొరేట్ కంపెనీలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇదొక మంచి అవకాశం ఉంది. ఏది ఆల్రెడీ ఎల్ఎల్బి చేసిన వాళ్ళకి ఎల్ఎల్ఎం చేసుకుంటే ఈ ఫెసిలిటీ కూడా వస్తుంది. తర్వాత ఈ రెగ్యులర్గా ఇది మా కాలేజీలో క్లాసులు జరగటానికి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. పిహెచ్డి వాళ్ళని కూడా ఈ సంవత్సరం కూడా ఇద్దరు ముగ్గురిని రిక్రూట్ చేసుకుంటున్నాం. కాబట్టి ఎల్ఎల్ఎం కూడా రెగ్యులర్గా క్లాసులు జరుగుతాయి. కాబట్టి అందరూ జాయిన్ అవ్వాలనేది మా ఉద్దేశం.
ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్ ఆంధ్రప్రదేశ్లో అత్యున్నతమైన ప్రమాణాలతోటి ఎల్ఎల్బి కోర్సుల్ని అందిస్తున్న గొప్ప విద్యా సంస్థ ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల. ఈ కళాశాల విశాలమైన ప్రాంగణంలో, ఐదంతస్తుల భవంతిలో, నేషనల్ హైవేకు దగ్గరగా ఉన్నతమైన ప్రమాణాలతోటి ఆదర్శవంతమైన వ్యక్తులచే నడపబడుతున్న గొప్ప న్యాయ కళాశాల ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల. ఈ కళాశాలలో విశాలమైన సెమినార్ హాల్, మోకౌట్, అతి విశాలమైన లైబ్రరీ అన్ని రకాల హంగులతోటి సమకూర్చినాయి. ఈ కళాశాల ఆంధ్రప్రదేశ్లో నభూతో న భవిష్యత్తు అనేలా గొప్ప ఆదర్శవంతమైన ఆలోచనలతోటి, ఆదర్శవంతమైన భావాలతోటి, ఆదర్శవంతమైన వ్యక్తుల చేత నడుపుతున్న గొప్ప కళాశాల న్యాయ కళాశాల ఇందిరా ప్రియదర్శిని లా కాలేజ్. న్యాయ కళాశాల న్యాయానికి తొలి మెట్టు. పిల్లల్లో ఉండే అత్యున్నతమైన భావాలని, అత్యున్నతమైన ఆలోచనల్ని, అత్యున్నతమైన వాళ్ళ యొక్క రచనాశక్తిని, సృజనాత్మకను వెలికితీయడానికి ఒక గొప్ప విశాలవంతమైన సెమినార్ హాల్ అన్ని హంగులతోటి, అన్ని రకాల సౌకర్యాలతోటి నిర్మించిన న్యాయ కళాశాల ఈ సెమినార్ హాల్. గొప్ప వ్యక్తుల యొక్క ఆలోచనల్ని, గొప్ప వ్యక్తుల యొక్క భావాలని ప్రకటింపజేస్తూ పిల్లల్లో న్యాయం పట్ల కొత్త అవగాహన, కొత్త ఆలోచన, కొత్త నూతన సరళిని సరళింపజేయడానికి అదేవిధంగా మాక్ కోర్ట్, ఇది ఒక గొప్ప విశాలమైన కోర్టు. న్యాయ వృత్తిని చేపట్టే అనేక మంది విద్యార్థుల కోసం న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుందో తెలియజేసే మాక్ కోర్టు. మాక్ కోర్ట్ అనేది కాకుండా లైబ్రరీ, పిల్లలను జ్ఞానవంతులుగా చేయటానికి కొన్ని అనేక వేల రకాలైన బుక్స్ తోటి న్యాయ వ్యవస్థని పటిష్టపరచడానికి లా కాలేజీలో ఉన్న గొప్ప పుస్తక భండాగారం లైబ్రరీ. దీనిలో అన్ని రకాలైన న్యాయ వ్యవస్థకు సంబంధించిన అనేక రకాలైన బుక్స్ మొత్తం కూడా ఈ లైబ్రరీలో పొందుపరిచారు. ఈ విశాలవంతమైన ఈ లైబ్రరీలో న్యాయదేవత నిలయమైనట్లు న్యాయదేవతకి అనేక అద్భుతమైన గ్రంథాలు చోటు ఈ లైబ్రరీ. ఈ లైబ్రరీని ఉపయోగించుకొని జ్ఞానవంతులు కావచ్చు.